మనం ఈ వీడియోలో సింధు నాగరికతకు సంబంధించి ఎగ్జామ్లో అడిగేటటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్ల గురించి చూద్దాం. అదేవిధంగా దీనికన్నా ముందు వీడియోస్లలో మరికొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ అనేది చేశాము. అవి చూడకనుంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. అప్పుడు మీకు సింధు నాగరికతపై ఒక మంచి అవగాహన అనేది రావడం జరుగుతుంది. అప్పుడు ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే క్వశ్చన్, హరప్పా ప్రాంతం రావి నదికి ఎటువైపున ఉన్నది? మనకు ఎక్కువగా హరప్పా ప్రాంతం ఏ నది ఒడ్డున ఉన్నది అనే క్వశ్చన్లు ఎక్కువగా వస్తుంటాయి. కానీ ఈ మధ్య కాలంలో అదేవిధంగా రావి నదికి ఎటువైపున ఉన్నదని క్వశ్చన్లు కూడా అడుగుతూ ఉంటారు. హరప్పా ప్రాంతం అనేది రావి నది ఒడ్డున ఉన్నది మామూలుగా, కానీ ఏ వైపున ఉన్నదంటే ఆప్షన్ ఏ కుడివైపున, ఆప్షన్ బి ఎడం వైపున, ఆప్షన్ సి తూర్పున, ఆప్షన్ డి పడమర వైపున. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ఎడం వైపున. హరప్పా ప్రాంతం అనేది రావి నదికి ఎడమ వైపున ఉన్నది. మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మొహంజోదారో పట్టణం సింధు నదికి ఎటువైపునున్నది? సింధు నదికి ఎటువైపున ఉన్నదంటే ఆప్షన్ ఏ తూర్పు వైపున, ఆప్షన్ బి పడమరన, ఆప్షన్ సి ఎడం వైపున, ఆప్షన్ డి కుడి వైపున. మొహంజోదారో పట్టణం అనేది సింధు నదికి కుడివైపునున్నది. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి కుడివైపున. మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి చాన్హుదారో పట్టణంలో తవ్వకాలు జరిపిన వ్యక్తి ఎవరు అంటే, మనకు చాన్హుదారో తవ్వకాలు జరిపిన వ్యక్తి అంటే option A NG Majumdar, option B RD Banerjee, option C Dayaram Sahni, option D SR Rao. మనకు చాన్హుదారోలో తవ్వకాలు జరిపిన వ్యక్తి ఎవరంటే రైట్ ఆన్సర్ వచ్చేసి ఎన్జి మజుందార్. మనకు కాళీబంగన్ అంటే ఏమిటి? మనకు ఎగ్జామ్లో కాళీబంగన్ అంటే ఏమిటని కింద ఆప్షన్లు ఇవ్వడం జరుగుతుంది. కాళీబంగన్ అంటే ఆప్షన్ ఏ తెల్లని గాజులు, ఆప్షన్ బి నల్లని గాజులు, ఆప్షన్ సి నల్లని గాజులు, ఆప్షన్ డి నల్లని మట్టి. ఇక్కడ మనకు కాళీబంగన్ అంటే నల్లని గాజులు అని అర్థం. మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి కాళీబంగన్లో తవ్వకాలు జరిపిన వ్యక్తి ఎవరు అంటే option A Dayaram Sahni, option B Amalnath Ghosh, option C Sir John Marshall, option D Mortimer Miller. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కాళీబంగన్లో తవ్వకాలు జరిపిన వ్యక్తి అమలానంద్ ఘోష్. మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి లోథాల్లో తవ్వకాలు జరిపింది ఎవరు అంటే option A NG Majumdar, option B SR Rao, option C Dayaram Sahni, option D Warren Hasting. మనకు లోథాల్లో తవ్వకాలు జరిపిన వ్యక్తి వచ్చేసి ఎస్ఆర్ రావు. రైట్ ఆన్సర్ వచ్చేసి ఎస్ఆర్ రావు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి కాళీబంగన్ ఏ నది ఒడ్డున ఉన్నది? ఏ నది ఒడ్డున అంటే option A Saraswati, option B Ghaggar, option C Ravi, option D Sindhu. మనకు రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి గగ్గర్. గగ్గర్ నది ఒడ్డున కాళీబంగన్ అనేది పట్టణం అనేది ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి లోథాల్ అనేది ఏ నది ఒడ్డున ఉన్నది? Option A Saraswati, option B Ghaggar, option C Ravi, option D Bhogaon.
మనకు రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి గోగోవా నది. లోథాల్ అనే పట్టణం గోగోవా నది ఒడ్డున ఉన్నది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు బనవాలి అనేది ఏ నది ఒడ్డున ఉన్నది? Option A Saraswati, option B Ghaggar, option C Ravi, option D Bhogava నది. మనకు వచ్చేసి బనవాలి అనేది ముఖ్యంగా సరస్వతి నది ఒడ్డున ఉన్నది. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ సరస్వతి నది. మనకు రోపార్ ప్రాంతంలో మొట్టమొదట తవ్వకాలు జరిపిన వ్యక్తి ఎవరంటే option A Dayaram Sahni, option B Sir John Marshall, option C YD Sharma, option D KN Dikshit. మనకు రోపార్లో తవ్వకాలు జరిపిన వ్యక్తి ఎవరు అంటే option C right answer YD Sharma. YD Sharma Ropar ప్రాంతంలో తవ్వకాలు జరిపారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రంగాపూర్లో మొట్టమొదట తవ్వకాలు జరిపిన వ్యక్తి మనకు వచ్చేసి option A Dayaram Sahni, option B MS Watts, option C YD Sharma. మనకు రంగాపూర్లో తవ్వకాలు జరిపిన వ్యక్తి వచ్చేసి ఎంఎస్ వాట్స్. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ఎంఎస్ వాట్స్. మనకు ధోలవీరా ప్రాంతంలో మొట్టమొదట తవ్వకాలు జరిపిన వ్యక్తి ఎవరు అంటే option A Dayaram Sahni, option B MS Watts, option C RS Bisht, option D KN Dikshit. మనకు ధోలవీరాలో తవ్వకాలు జరిపిన వ్యక్తి ఎవరంటే రైట్ ఆన్సర్ వచ్చేసి option C RS Bisht. RS Bisht అనేది రైట్ ఆన్సర్. ఇక్కడ ధాన్యాగార నగరం అని దేనిని పిలుస్తారు? సింధు నాగరికత తవ్వకాల్లో బయటపడిన పట్టణాలలో ధాన్యాగార నగరం అని దేన్ని పిలుస్తారంటే ఆప్షన్ ఏ హరప్పా ప్రాంతం, option B Lothal, option C Mohenjodaro, option D Banawali. మనకు ధాన్యగాల నగరంగా హరప్పా ప్రాంతాన్ని పిలుస్తారు. కాబట్టి రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ హరప్పా ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి హరప్పా ప్రాంతానికి గల మారు పేర్లు. హరప్పా ప్రాంతానికి చాలా మారు పేర్లు ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం. ధాన్యగాల నగరం, option B city of granaries, option C gate of city, option D పైవన్నీ. మనకు హరప్పా ప్రాంతానికి గల మారు పేర్లు చూసుకున్నట్లయితే ఆప్షన్ డి రైట్ ఆన్సర్ పైవన్నీ. ఇక్కడ ధాన్యగాల నగరం అన్నా, సిటీ ఆఫ్ గ్రానరీస్ అన్నా, గేట్ ఆఫ్ సిటీ అన్నా కూడా హరప్పా ప్రాంతాన్ని ఈ మూడు పేర్లతో పిలుస్తారు. కాబట్టి ఆప్షన్ డి పైవన్నీ రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సింధు భాషలో మొహంజొదారో అంటే ఏమిటి? ఇక్కడ సింధు భాషలో మొహంజొదారో అంటే ఆప్షన్ ఏ పెద్ద నగరం, ఆప్షన్ బి మృతుల తిప్ప, ఆప్షన్ సి మా స్నానవాటిక, ఆప్షన్ డి మట్టి దిబ్బ. మనకు రైట్ ఆన్సర్ వచ్చేసి మొహంజొదారో అంటే మృతుల దిబ్బ అని అర్థం. సింధు భాషలో మొహంజొదారో అంటే మృతుల దిబ్బ అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి హెచ్ ఆకారం శ్మశాన వాటిక ఏ ప్రాంతంలో లభ్యమైంది? మనకు హెచ్ ఆకారంలో శ్మశాన వాటిక అనేది ఏ ప్రాంతంలో లభ్యమైందంటే option A Mohenjodaro, option B Lothal, option C Harappa, option D ఏది కాదు. మనకు రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి హరప్పా. హరప్పా ప్రాంతంలో తవ్వకాలు జరిపేటప్పుడు హెచ్ ఆకారం గల శ్మశాన వాటిక లభ్యమైంది.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి అతిపెద్ద మహాస్నాన వాటిక ఏ ప్రాంతంలో లభ్యమైంది? Option A Harappa, option B Banawali, option C Lothal, option D Mohenjodaro. మనకు స్నాన వాటికలు చాలా ఉన్నాయి, కానీ అతిపెద్ద మహాస్నాన వాటిక వచ్చేసి మనకు ఎక్కడ లభ్యమైందంటే ఆప్షన్ డి మొహంజదారో. మొహంజదారో ప్రాంతంలో మనకు అతిపెద్ద మహాస్నాన వాటిక లభ్యమైంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి 1000 యజ్ఞాలు జరిగిన ప్రదేశం. 1000 యజ్ఞాలు జరిగిన ప్రదేశం ఏంటంటే option A Harappa, option B Banawali, option C Lothal, option D Mohenjodaro. 1000 యజ్ఞాలు జరిగిన ప్రదేశం అంటే మనకు హరప్ప. రైట్ ఆన్సర్ వచ్చేసి మనకు హరప్ప. ఇక్కడ హరప్పా ప్రాంతంలో 1000 యజ్ఞాలు జరిగిన ప్రదేశంగా ఇక్కడ గుర్తించడం జరిగింది. ఇక్కడ 7 సార్లు వరదలకు గురైన ప్రాంతం ఏది అంటే option A Dholavira, option B Ropar, option C Mohenjodaro, option D Harappa. మనకు 7 సార్లు వరదలకు గురైంది అంటే మనకు Mohenjodaro. Option C right answer వచ్చేసి మొహంజదారో. ఈ మొహంజదారో పట్టణంలో 7 సార్లు అనేది వరదలకు గురై మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అనేది చేయబడింది ఈ మొహంజదారో పట్టణం. కాబట్టి 7 సార్లు వరదలకు గురైంది అది అంటే మొహంజదారో రైట్ ఆన్సర్. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే 3 సార్లు వరదలకు గురైన ప్రాంతం ఏంటంటే మనకు option A Harappa, option B Chanhudaro, option C Dholavira, option C Lothal. మనకు 3 సార్లు వరదలకు గురైన ప్రాంతం వచ్చేసి చాన్హుదారో. 7 సార్లు వరదలకు గురైందంటే మొహంజదారో. అదేవిధంగా 3 సార్లు వరదలకు గురైన ప్రాంతం అంటే చాన్హుదారో అని చెప్పవచ్చు. చాన్హుదారో రైట్ ఆన్సర్. మనకు గార్డెన్ సిటీ అని ఏ ప్రాంతాన్ని పిలుస్తారు? Option A Dholavira, option B Mohenjodaro, option C Harappa, option D Rangapur. మనకు గార్డెన్ సిటీ అని దేన్ని పిలుస్తారంటే మొహంజదారో ప్రాంతాన్ని గార్డెన్ సిటీగా పిలుస్తారు. రైట్ ఆన్సర్ వచ్చేసి మనకు మొహంజదారో. మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి అన్ని నగరాల్లో కల్లా పెద్ద నగరం ఏదంటే మనకు option A Harappa, option B Rangapur, option C Mohenjodaro, option D Banawali. అన్ని నగరాల్లో కల్లా పెద్దది వచ్చేసి మనకు మొహంజదారోగా చెప్పుకోవచ్చు. మొహంజదారో right answer.